నా పేరు బైకర్ NarenderYadav, సంస్థ నారాయణపురం, Munugode నియోజకవర్గం, బీసీ నాయకుడిని. ప్రశ్నించే గొంతుక బీసీ నాయకుడు తీన్మార్ మల్లన్నపై క్యూన్యూస్ ఆఫీస్పై దాడి చేయడం చాలా ఘోరమైన చర్య. తెలంగాణలో ధర్నాలు వద్దని చెప్పిన కేసీఆర్ కుటుంబం అధికారం పోగానే దాడులకు పాల్పడుతున్నారు. క్యూన్యూస్ తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చర్యలను పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలపై దాడులు చేస్తే మాత్రం మీ ఇండ్ల ముందల వచ్చి మీ మిమ్మల్ని తగులబెట్టేదాకా, మీపై దాడులు చేశాక మేము బీసీ నాయకులుగా మేము ఊరుకునేది లేదు. బీసీ నాయకులపై చేస్తే ఈ అగ్రకుల నాయకుల భరతం పడతామని కోరడం జరుగుతుంది. జై బీసీ, జై బహుజన, జై తీన్మార్ మల్లన్న.